పింఛన్ రావట్లే నాకు.
ఆ! ఏమైంది? ఎందుకని?
నాకు అరవై నాలుగేళ్ళు అయితే ఆధార్లో యాభై రెండే పడింది.
ఆ!
మరి వాళ్ళు ఆరు పొరపాటు చేసి నాకు పింఛన్ కూడా రావట్లే.
ఆ!
మా కోడలుగా మైండ్ సరిలేదు, ఒక్కడే కొడుకు నాకు.
ఆ!
వాళ్ళ పిల్లలకేమో ఇద్దరు పిల్లలు అయితే ఒక పిల్లకి పడింది, పిల్లోడికి పడలే. ఇది అమ్మఒడి అదే.
ఆ! చాలా ఇబ్బందిగా ఉందా?
అసలు ఇల్లు లేదు, పింఛను లేదు, అక్కడ అడుక్కున్నాను అయ్యా.
అమ్మో!
వాళ్ళు ఏం చేస్తున్నారు అసలు ఆ ప్రభుత్వం?
ఆ!
ఉన్నవాళ్ళని పట్టించుకో, లేని వాళ్ళని ఉన్నవాళ్ళని వాళ్ళు చూస్తారు.
ఆ! చాలా ఇబ్బందులు పడుతున్నారమ్మా?
అసలు ఇల్లు లేదు, పింఛను ఎక్కడ అడుక్కున్నాను, చూస్తున్నాను కదా నేను, మనసు చంపుకుని అడుక్కున్నా.
ఆ! ప్రభు
పిల్లాడికి అమ్మఒడి కూడా పడలేదయ్యా. ఆడ కాలేజీ సంవత్సరం కాలేజీ ఫీజు ఏమో హాస్టల్లోనే పెట్టాము. మా కోళ్ళకి మైండ్ సరిలేదు.
ఆ!
పిల్లాడిని కాలేజీ హాస్టల్లో పెడితే ఆ పింఛను కూడా పడట్లేదు. ఆ పిల్లాడికి అమ్మఒడి రాలా, వాళ్ళ కాలేజీ ఫీజు కట్టమంటున్నారు.
అబ్బా! ఆ!
మరి మాకేమన్నా న్యాయం చేయండి అయ్యా. ఎందుకు ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అసలు? ఇల్లు లేవు, పింఛను లేవు.
ఆ!
ఓట్లు ఇంకా ఇగో మాయే యాభై ఓట్లు ఉన్నాయి మా ఇంట్లో.
ఆ! ఆ!
ఈసారి అసలు జన్మలో ఓట్లే వేయము అసలు ఎవరికి కూడా.
ఆ!
ఏం చేస్తున్నారు లేని వాళ్ళకి?
ఆ!
ఎన్ని బాధలు పడుతున్నావు ఇక్కడ అడుక్కో, మనసు చంపుకొని అడుక్కుంటున్నావు ఇక్కడ, చూస్తున్నావా నువ్వు?
ఆ! అంత ఇబ్బందులు పడుతున్నారు జనాలు.
అసలు ఇబ్బంది అంటున్నాను, ఇల్లు లేదు, పెన్షన్ లేదు.
ఆ!
మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉన్నా, మా కోళ్ళకి మైండ్ సరిలేదు.
అబ్బా!
ఆడ అద్దె అద్దెగా ఉంటున్నాడు. మా అబ్బాయి కూడా కూలి పని, వడ్రంగి పని చేస్తున్నా, పనులు లేవు, ఎవరికి లేవు.
ఆ! ఆ! ఒకప్పుడు ఎలా ఉంది జగన్ గారు ఉన్నప్పుడు?
పిల్ల ఆయన ఉన్నప్పుడే నయమయ్యా, వేసాడు పిల్లలకి డబ్బులు వేసాడా, పాపం మాకు వేసాడు నలభై ఐదు ఏళ్ళని వాళ్ళకి డబ్బులు వేసాడు, అందరికి బాగా చేసాడు.
జగన్ గారు ఉన్నప్పుడు. ఆ!
ఈయన ఏం చేస్తాడు? వచ్చి మాట్లాడితే అన్న క్యాంటీన్ అని పెడతాడు.
ఆ!
అడుక్కుని మరి ఏమి లేని వాళ్ళు అవి అడుక్కుని ఐదు రూపాయలు అడుక్కుని అన్నం తిని రోడ్డు మీద పడుకుంటారా ఏంటయ్యా?
అవునుగా.
ఏం చేస్తున్నాడు ఈయన అసలు?
ఆ!
ఈయన వేస్ట్ అనకూడదు కానీ.
ఎవరు వేస్తాడు?
చంద్రబాబు నాయుడు గారు ఏం చేయడు, ఏం చేయడు.
ఆ!
మాట్లాడితే అన్న క్యాంటీన్ ఒకటి పెడతాడు.
ఆ! అంతే తప్ప
అన్నం అన్నం కూడా ఏదో ఊరికినే పెట్టేస్తున్నాడు. ఐదు రూపాయలు అడుక్కుని తింటారు, రోడ్డు మీద పడుకుంటారా ఏంటయ్యా?
అంతేగా. ఇల్లు ఇవ్వాలి.
ఇల్లు లేదు, ఇల్లు లేవు, వాళ్ళకేమో అమ్మఒడి లేదు.
ఆ! పిల్లలకి స్కూల్‌కి ఫీజులు. ఆ!
ఇంట్లో డజన్ మంది ఉంటే డజన్ మంది, అర డజన్ మంది అర డజన్ మందికి వేసాడు. మరి మా ఇద్దరు ఉంటే ఇద్దరిలో ఒక్కడికి వేసాడు, ఒక్కడికి లేదు.
ఆ! అరే అందరికి మేము వేసేసాం ఆరు పథకాలు అంటున్నాడు చంద్రబాబు నాయుడు.
ఏంటి వేసేవాడు?
ఆ!
మేము తిడతాం కాదు, మా మా జనాలు ఉసురు తగిలి నాశనం అయిపోతారు వాళ్ళు.
ఆ!
ఆ విమానం ఎక్కిన విమానం కూలి కుప్పి కూలి నాశనం అవుతారు అంతే.
ఆ!
మా మా ఉసురు తగిలి ఎంత బాధలు పడుతున్నాం మేము, మనసు చంపుకుని ఇక్కడ అడుక్కుంటున్నాం. వాళ్ళకి ఏమైనా పోయినా వాళ్ళకి
ఆ! ఇదివరకు వాలంటీర్లు ఉండేవాళ్ళు ఇప్పుడు లేరా?
ఇప్పుడు వాలంటీర్లు లేరు, ఎవరు పట్టించుకోవట్లేదు, ఏమీ పట్టించుకోవట్లేదు.
ఆ!
ఎక్కడున్నారు వాలంటీర్లు?
ఇప్పుడు వాళ్ళు ఉంటే కనుక మీకు అన్నీ చేసేవాళ్ళు దగ్గర
మాకు ఇదివరకు అసలు చంద్రబాబు నాయుడు చేశాడయ్యా, ఆయన జగను.
జగను. ఆ!
ఈయన అసలు ఏమీ చేయడు. ఎప్పుడు వచ్చినా సరే అన్న క్యాంటీన్ ఒకటి పెడతాడు అంతే.
ఆ!
ఇంతవరకు రెండు సంవత్సరాలు అయింది, ఏమైనా చేశాడు ఆయన?
ఆ! ఏం చేయలే.
ఏం చేయలేదు.
సరే అమ్మ.
ఏం చేశాడు?